హస్తం పార్టీ మాట తప్పిందా? బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని పెద్ద ఎత్తున హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు చేతులెత్తేస్తుందా? ఎన్నికల ముందు బీసీ డిక్లరేషన్ గుప్పించిన కాంగ్రెస్ ఇప్పుడు అదే రిజర్వేషన్ విషయంలో వెనక్కు తగ్గుతుందా? హామీ ఇచ్చినప్పుడు సాధ్యాసాధ్యాలు చూసుకుని కాంగ్రెస్ ఇప్పుడు బీజేపీని బూచిగా చూపిస్తూ తప్పించుకునే ప్రయత్నం చేస్తుందా? హస్తం పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని చేయలేమని చేతులు ఎత్తేస్తుందా? లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ అంటూ కాంగ్రెస్ బీసీలను ఊరించి తుస్సుమనిపిస్తుందా? రిజర్వేషన్ పెంపు స్టేట్ పరిధి కానప్పుడు హామీ ఇచ్చే ముందు సాధ్యాసాధ్యాలు తెలుసుకోలేదా?
తెలంగాణలో హస్తం పార్టీ అధికారంలోకి వచ్చేందుకు ఎన్నికల కామారెడ్డి బీసీ డిక్లరేషన్ విడుదల చేసింది. ఇందులో మొదటి హామీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతే ఎన్నికలకు వెళతామని హామీ ఇచ్చింది. అయితే ప్రస్తుతం బీసీ రిజర్వేషన్పై ప్రభుత్వం సీరియస్గా ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని పదే పదే ప్రచారం చేసుకుంది కాంగ్రెస్. ఒకానొక సమయంలో PCC chief Mahesh Kumar Goud CM Revanth రెడ్డితో ఎన్నికలు ఎంత ఆలస్యమైనా బీసీ రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికలకు వెళ్లాలని స్వయంగా పీసీసీ చీఫ్ చెప్పారు. అయితే ప్రభుత్వ తీరు చూస్తే ఇప్పట్లో బీసీ రిజర్వేషన్ అమలు కష్టమని చెప్పకనే చెబుతున్నట్లు తెలుస్తోంది. రిజర్వేషన్ల అమలు కోసం చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేశామని, అన్ని ఆప్షన్స్ వినియోగించామని, చేయవలసిందంతా చేశామని అంటోంది ప్రభుత్వం. బీసీ రిజర్వేషన్లకు బీజేపీ మోకాలడ్డుతోందని అంటోంది. ముస్లింలను బూచిగా చూపి రిజర్వేషన్ అడ్డుకుంటుందన్న ప్రచారంతో లోకల్ బాడీ ఎన్నికలకు కాంగ్రెస్ సిద్ధమవుతున్నట్లు అంతర్గతంగా సమాచారం అందుతోంది. అయితే కాంగ్రెస్లో ఉన్న బీసీ నేతల్ని నొప్పించకుండా పార్టీ పరంగా 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం ఇస్తామని మెల్లిగా తమ దారికి తెచ్చుకునే ప్రయత్నం జరుగుతోందంటున్నారు పార్టీ ముఖ్యులు. అందులో భాగంగానే పీఏసీ సమావేశంలో న్యాయ సలహాల కమిటీ నియమించింది. కమిటీ న్యాయ నిపుణులతో భేటీ అయి అభిప్రాయాలు తీసుకుని ఎటువైపు అడుగులు వేయాలని పార్టీకి నివేదికను సైతం అందజేసింది. ఆ నివేదికలో న్యాయ సలహా కమిటీ ఓపెన్ సీక్రెట్ తప్ప కొత్తగా తేల్చిందేమీ లేదనే రాజకీయ విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. 3 ఆప్షన్లు పార్టీ ముందు పెట్టినట్టు తెలిసింది. 1, జీవో ఇచ్చి ఎన్నికలకు వెళ్లడం. 2, బీసీ బిల్లు అమలయ్యేంత వరకు న్యాయ పోరాటం చేసి కేంద్రంపై ఒత్తిడి చేసి బిల్లులకు ఆమోదముద్ర వేయించి ఎన్నికలకు వెళ్లడం. 3, పార్టీ పరంగా 42% స్థానిక ఎన్నికల్లో బీసీలకు అవకాశం కల్పించడం.
అయితే పార్టీలోని బీసీ నేతలు మాత్రం బీసీ రిజర్వేషన్ అమలు అనంతరమే ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర నాయకత్వానికి సూచించారట. జరగాల్సిన ఆలస్యం జరిగిందని, ఇప్పుడు తొందరపడాల్సిన పని లేదని పార్టీకి సూచించారట. అయితే ప్రభుత్వ వర్షన్ మరోలా ఉంది. ఎన్నికలు తక్షణం జరపాలంటోంది. లోకల్ ఎన్నికలు వాయిదా వేస్తూ పోతే స్థానిక నాయకత్వం ఎదగదని, కేంద్రం నుంచి గ్రామాలకు రావాల్సిన నిధులు లేక గ్రామ పంచాయతీలు ఇప్పటికే అవస్థలు పడుతున్నాయని, ఇంకా ఆలస్యం చేస్తే మొదటికే మోసం వచ్చే ఛాన్స్ లేకపోలేదని భావిస్తోందట సర్కార్. ఏది ఏమైనా బీసీ రిజర్వేషన్పై పెద్దగా చర్చ జరగకుండా ఆ అంశంలో బీజేపీని బూచిగా చూపి ఎన్నికలకు వెళ్లాలని, మరోవైపు త్వరలో జరిగే కేబినెట్ భేటీలో బీసీ రిజర్వేషన్పై చర్చించి చివరి ప్రయత్నంగా జీవో ఇచ్చి ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చేలా ఉత్తర్వులు జారీ చేయాలని, అందుకు బ్యాక్ ఎండ్లో సర్కార్ కసరత్తు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి వచ్చిన కాళేశ్వరాన్ని తెరపైకి తెచ్చి అసెంబ్లీలో చర్చ పెట్టి లోకల్ బాడీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చూస్తున్నట్టు సమాచారం. బీసీ రిజర్వేషన్లపై బలహీన వర్గాలకు ఆశలు కల్పించి సర్కారు నీళ్లు చల్లితే ఆయా వర్గాలు కాంగ్రెస్ పార్టీని ముంచుతాయో తేలుస్తాయో చూడాలి.